మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist, astrologer Brahmasri Sukesh Sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, ఆర్థిక సమస్యలు అనేది ఎప్పటికీ ఉండేదే కదా. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ లక్ష్మీతత్వాన్ని బాగా అలవరించుకుంటూ ఉంటారు. అంటే మామూలు టైంలో పక్కింటి ఆవిడ ఈ చీర కట్టుకుంది, ఆ చీర కట్టుకుంది, అట్లా ఇట్లా అని కొంచెం నెగిటివ్గా చూసినా కానీ శ్రావణ మాసంలో మట్టుకు ఆ చూసే విధానంలో, వాళ్ళు భావించే విధానంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. మెయిన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ఆ లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి అని అంటే కదా. ఇదే కాకుండా చాలామంది ఆడవాళ్ళు కూడా లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు శక్తి లలితతోనే స్టార్ట్ అవుతుంది. ఏ అమ్మవారైనా ఫస్ట్ లలిత అమ్మవారితోనే. సో అలా లలితా సహస్రనామ పూజ చేసుకుంటూ ఇంకా ఎనర్జైజ్ అవ్వాలి అని అంటే, ఆ లక్ష్మీదేవికి దగ్గర అవ్వాలి అంటే కనుక ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, అలానే ఇంకేదన్నా విషయ పరిజ్ఞానాన్ని అందించండి.
చాలా చక్కని ప్రశ్న అమ్మ. ఇప్పుడు రాబోతుంది శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయము దైవ రహస్యం. పూర్వంలో కేవలం ఋషులు మునులు మాత్రమే వాళ్ళ ఆశ్రమాల్లో చాలా గోప్యంగా చేసుకుంటున్నటువంటి దాన్ని లోక కళ్యాణార్థం మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ఏంటంటే మహాలక్ష్మీదేవి గోమయంలో ఉంటుంది, గోమయం నుంచి ఉద్భవించింది అని మనకు శాస్త్రాలు పురాణాల్లో చెప్పబడింది, అందరికీ కూడా తెలుసు.
అవును.
ఏ శుభకార్యమైనా గోమూత్రం కానీ ఇలా ఆవు పేడ కానీ చల్లి ఇల్లును శుభ్రం చేసుకున్నాకే పూజలు స్టార్ట్ చేయండి అని అంటూ ఉంటారు.
చాలామందికి కూడా. అవును, అందులో కామధేనువు మనందరికీ కోరికలు తీర్చేటటువంటిది. దాని పేరే కామధేనువు. ఎలాంటి కోరికలున్నా ఎలాంటి ఉన్నా కానీ ఆ గోమహాలక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది అని మనకు పురాణాల్లో చెప్పబడింది. విశేషించి కామధేనువు సంతతి అయినటువంటి కపిల గోవు ఏదైతే ఉందో ఆ కపిల గోవు నుంచి ఉత్పన్నమైనటువంటి గోమయం ఏదైతే ఉందో ఆ గోమయంతో తయారు కాబడినటువంటి శ్రీచక్రం దాన్ని బాగా ఉపాసన చేసేవాళ్ళు. అంటే ఆవు పేడతో గోమయంతో ఒక శ్రీచక్ర యంత్రాన్ని గీసుకొని ఆ శ్రీచక్ర యంత్రానికి పూర్వకాలంలో మునిపత్నులు ఋషిపత్నులు వరలక్ష్మీ వ్రతం రోజున కానీ మరియు విశేషంగా శ్రావణ మాసము, ఆశ్వీజ మాసము, దసరా నవరాత్రులు ఇలా అమ్మవారికి ఎప్పుడు ఉపాసన చేసినా కానీ గోమయంతో తయారు కాబడినటువంటి శ్రీచక్ర యంత్రాన్ని అమ్మవారి దగ్గర పెట్టుకొని దాని మీద విశేషంగా కుంకుమార్చనలు మరియు అష్టోత్తర అర్చనలు, పుష్పార్చనలు, ధూపార్చనలు చేసేవాళ్ళు. వారు ఇలా చేయడం వల్ల వాళ్లకు కలిగేదేంటి అని అడిగితే దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం అని శాస్త్రం చెప్తుంది. ముందుగా అలా ఎవరైతే గోమయంతో తయారు చేయబడినటువంటి శ్రీచక్రార్చన చేస్తారో ఆ స్త్రీలకు ముందుగా సౌభాగ్యం వస్తుందంట.
రైట్.
తర్వాత ఆరోగ్యం, ఆ ఇంటిల్లిపాది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. తర్వాత పరమం సుఖం, అష్ట ఐశ్వర్యాలు, అష్టసిద్ధులు, నవనిధులు వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటివి. ఎప్పుడూ కూడా వాళ్ళు అడవుల్లో చిన్న చిన్న కుటీరాలు ఆశ్రమాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్లకు ఎలాంటి లోట్లు రాకుండా వాళ్లకు ఏది కావాలనుకుంటే అది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి వాళ్ళకి ఇచ్చేదట. ఇందులో ఇంకొక రహస్యం ఉంది. ఏంటంటే అలా ఈ గోమయంతో తయారు కాబడినటువంటి శ్రీచక్ర యంత్రాన్ని ఉపాసిస్తున్నంత కాలము కూడా మహాలక్ష్మీదేవి వాళ్ళింట్లో దాసిగా ఉండేదంట. వాళ్ళింట్లో అమ్మవారు సాక్షాత్తు దాసిగా ఉండి వాళ్లకు కావలసిన సపర్యాలన్నీ కూడా ఆ మహాలక్ష్మీదేవి చేస్తూ ఉండేదట. అందుకే వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇప్పుడు దీనిని మనము లోక కళ్యాణార్థం, ఇదిగోండి మీకు ఇప్పుడు ఒక వస్తువు చూపిస్తున్నాను. ఇది గోమయంతో తయారు కాబడినటువంటి శ్రీచక్ర యంత్రం. దీనిని చేతితోనే తయారు చేస్తాము. కాబట్టి ఈ శ్రీచక్ర యంత్రాన్ని మనము కిరణ్ మన భక్తి టీవీ ప్రేక్షకులకు ఎవరైతే ఉన్నారో మన భక్తి టీవీ ప్రేక్షకుల కోసం మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ గోమయంతో తయారు కాబడినటువంటి శ్రీచక్రాన్ని శ్రావణ మాసంలో కానీ ఎప్పుడైనా ఇంట్లో అమ్మవారి ముందర ప్రతిష్ఠ చేసి దీనికి ఒక్కసారి కుంకుమార్చన చేస్తే కోటి కుంకుమార్చన ఫలితాన్ని ప్రసాదిస్తుందంట.
అయితే శ్రీచక్రాలు మామూలుగా లేకపోతే యంత్రాలు ఇలాంటివన్నీ ఇళ్లలో పెట్టుకుంటే వాటి పవర్ని, ఎనర్జీని తట్టుకునే శక్తి సామాన్యంగా పూజ చేసుకునే వాళ్ళు ఒక అగరబత్తి వెలిగించేసి దీపం పెట్టేసి నైవేద్యం కూడా పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. సో అలాంటప్పుడు మరి అంత పవర్ఫుల్వి పెట్టుకుంటే వీళ్ళకి రివర్స్లో వచ్చేది పక్కన పెడితే కనుక నష్టపోయేది ఎక్కువగా ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు పెట్టుకోవచ్చు అంటారు?
అలాంటి దుష్ప్రభావాలు పడతాయి కాబట్టే గోమయంతో తయారు చేయబడినటువంటిది, లోహముతో తయారు చేసినటువంటి యంత్రాలకు ఇలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. అలానే క్రిస్టల్స్ స్ఫటికంతో కానీ లేదా పంచలోహాలతో కానీ తయారు కాబడినటువంటి శ్రీచక్ర యంత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎంతటి అద్భుతమైన శక్తులు ఇస్తాయో, వాటి పూజలలో ఏమైనా లోపం జరిగితే అవి అలాంటి దుష్ఫలితాలనే ఇస్తాయి. కానీ గోమయంతో కాబడినటువంటి శ్రీచక్ర యంత్రానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మీరు ఎలాంటి భావనతో చేసినా, మనకు లలితా సహస్రనామంలో భావనా మాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః అని అమ్మవారు చెప్పినట్టుగా మీరు ఎలాంటి భావనతో చేసినా, లలిత కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ఎలా చేసినా ఇది దుష్ఫలితాలను ఇవ్వరు. మీకున్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని దూరం చేస్తుంది. అలానే కోటి కుంకుమార్చన యొక్క ఫలితాన్ని ప్రసాదిస్తుంది.
అయితే sukesh sharma గారు, ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే కనుక దీనివల్ల ఎక్కువ దుష్ప్రభావం ఉండదు అని అన్నప్పుడు మరి ఈ యంత్రంకి మనము నైవేద్యం కానీ దీపం కానీ ధూపం కానీ పొద్దున సాయంత్రం ఇవ్వాల్సిన అవసరం లేదంటారా? ఏవైతే రెగ్యులర్ ఫార్మాట్లో శ్రీచక్రం ఉన్నప్పుడు పాటించవలసిన నియమాలు దీనికి అవసరం లేదంటారా?
దీనికి మనము ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు ఏదైతే ఉంటుందో అప్పుడే మొట్టమొదటిసారిగా ప్రతిరోజు నిత్య పూజా కైంకర్యాలలో ఒక పండో ఒక ఫలమో మొదటి రోజు ఏదైతే ప్రసాదం పెడతామో చివరిదాకా దాన్ని అలానే కంటిన్యూ చేయాలే తప్ప మళ్ళా మార్చాల్సిన అవసరం లేదు. విశేషించి పర్వదినాలలో మనం ఎలాగో మహానైవేద్యంలా వండి పెడతాం కాబట్టి అప్పుడు ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా ప్రతిరోజు చిన్న పండైన నైవేద్యం పెట్టాలి.
ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి. శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారితో పాటు ఈ శ్రీచక్రం కూడా పెట్టుకొని పూజ చేసుకున్న వాళ్ళు అది ఎప్పుడు మళ్ళీ కదిలించాలి, ఎప్పుడు తీసేయాలి? ఆ ఒక్కరోజు పెట్టుకోవచ్చా, లేకపోతే కంటిన్యూస్గా ఈ 4 శుక్రవారాలు 4 వారాలు ఉండాలి కాబట్టి అట్లానే కంటిన్యూ చేయొచ్చా?
ఈ యొక్క యంత్రాన్ని ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ కేవలం శ్రావణ మంగళవారాలు కానీ, శ్రావణ శుక్రవారాలు కానీ, అలానే అకేషనల్గా దసరా రోజు కానీ, నవరాత్రులు కానీ, అట్లా వాళ్ళ వాళ్ళకు వీలున్నప్పుడల్లా దీనికి చేసుకుంటాము. ప్రతిరోజు చేసుకోలేనటువంటి వాళ్ళు ఒక చిన్న డబ్బాలో బియ్యం పోసుకొని ఈ యంత్రానికి పూజ అయిపోయిన తర్వాత పసుపు గుడ్డలో ఈ యంత్రాన్ని మూట కట్టి ఈ యంత్రాన్ని ఆ డబ్బాలో పెట్టి పైనుంచి బియ్యం పోసేసి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఎప్పుడు అవసరం పడినా అందులోంచి ఆ బియ్యంలోంచి ఈ యంత్రాన్ని బయటకు తీసి చక్కగా దాన్నంతా శుభ్రం చేసుకొని మళ్ళీ దీనికి పునఃపూజ చేసుకొని తిరిగి మళ్ళీ బియ్యాన్ని మార్చి వేరే డబ్బాలో పెట్టాలి.
శుభ్రం చేసుకొని
ఆ బియ్యాన్ని వండుకొని తినాలి.
రైట్. అట్లానే ఎక్కువ రోజులు బియ్యంలోనే ఉంచేస్తే వాడకపోతే కనుక బియ్యంలో నుంచి వచ్చే పురుగుల వల్ల ఇది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది కదా.
ఈ బియ్యాన్ని మార్చుకొని కొత్త బియ్యం దాంట్లో పోసుకొని మార్చిన బియ్యాన్ని వండుకొని తినాలి. ఇలా చేస్తే వాళ్ళ ఇంట్లో నిత్యము అన్నానికి లోటు లేకుండా ఉంటుంది.
రైట్. సో వచ్చే శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది, పైగా గోమయంతో చేసింది. అయితే ఈ శ్రీ ఇంకా స్వస్తిక్ అనేవి రెండు కూడా ఉంచారు కదా, ఇవేంటి?
దీనికి విశేషం ఏంటంటే శుభము లాభము ఈ రెండు ప్రతి మనిషికి కావాలి. ఈ శ్రీ యంత్రంతో పాటు గోమయంతో చేసినటువంటి శ్రీ, ఇది మంత్రపూరితము, బీజాక్షరము. అలానే ఇక్కడ కనబడుతున్నటువంటిది స్వస్తిక్. ఇంటికి కుడివైపున ఈ స్వస్తిక్ని, ఎడమ వైపున ఈ శ్రీని, రెండిటిని గుంబానికి అటు ఇటు అతుకొని పెట్టుకోవాలన్నమాట. దీనిని అతకబెట్టుకొని ప్రతిరోజు సాయంత్రం పూట వీటిని కేవలం ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి.
రైట్.
అలా చేసుకుంటే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. అలానే ఇంటిల్లి పాది సర్వరక్ష లభిస్తుంది.
రైట్. స్వస్తిక్ అనేది చాలా పవర్ఫుల్ అని అనేసి విన్నాం. ప్రతి ఇంటి ముందర కూడా డెఫినెట్గా స్వస్తిక్ అనేది పెట్టుకోమంటారు. అండ్ శ్రీ అంటే మనకు తెలిసిందే లక్ష్మీదేవి. ప్రతి ఆడపిల్లకు కూడా శ్రీ అనే పేరుతో మొదలు పెట్టండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడు కూడా చాలా పవర్ఫుల్. అయితే ఇవి కొనుక్కోవాలి అని అంటే కనుక మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే వీటి పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుందంటారా?
అవునండి, కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి నెంబర్ ఇస్తాము. ఎవరికైనా ఇది కావాలి అని అనుకుంటే వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు. వారికి మనము వాళ్ళ అడ్రస్కి కొరియర్ రూపంలో పంపిస్తాము.
అలాగే sukesh sharma గారు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ధన్యవాదాలు.
నమస్కారం.